Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. COVISHIELD ఈ వ్యాక్సిన్ గుర్తుంది కదా? corona సమయంలో, corona ఉధృతంగా వ్యాపిస్తున్న సమయంలో మనమంతా COVISHIELD వ్యాక్సిన్ తీసుకున్నాము. భారతీయులు కోట్ల సంఖ్యలో ఈ వ్యాక్సిన్ తీసుకున్నారు. అయితే ఈ వ్యాక్సిన్ ఇప్పుడు కాటేస్తుందా, మరణాలకు కారణమవుతుందా? COVISHIELD తీసుకున్న వారిలో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా? ఇప్పుడు ఇదే టెన్షన్. మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ COVISHIELD సంబంధించి అనేక వార్తలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి, జనాలను బెదిరిస్తున్నాయి. నిజమేనా? కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా? COVISHIELD తీసుకున్న వారిలో రక్తం గడ్డ కట్టడం, ప్లేట్లెట్స్ తగ్గిపోవడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయా? వార్తలు, కథనాలు ఇవే చెబుతున్నాయి. నిజమైతే ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇదే కారణంగా ఇప్పుడు సుప్రీం కోర్టు కూడా ఈ కేసును, ఈ వ్యవహారంపై విచారణ జరిపేందుకు సిద్ధమైంది. అంటే COVISHIELD ప్రమాదకరంగా మారిందా? COVISHIELD కాటేస్తుందా? COVISHIELD చంపేస్తుందా? ఇప్పుడు జనాల్లో ఇదే టెన్షన్. COVISHIELD కాకుండా వేరే వ్యాక్సిన్లు తీసుకున్న వాళ్ళు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని అంటూ ఇప్పుడు భయం భయంగా కాలం గడుపుతున్నారు. COVID nineteen ఇది చూపిన నరకం గుర్తుందిగా. కోవిడ్ విజృంభణ, వేలాది మంది మరణం, india లాక్డౌన్ ఎలా మర్చిపోగలం? ప్రపంచాన్ని భయంలోకి నెట్టేసిన పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా సైంటిస్టుల కృషితో అనేక వ్యాక్సిన్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ వ్యాక్సిన్లలో COVISHIELD కూడా ఒకటి. india లో కొన్ని కోట్ల మంది COVISHIELD వ్యాక్సిన్ తీసుకున్నారు. అయితే కొన్ని అరుదైన సందర్భాలలో తమ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్స్ తగ్గిపోవడం వంటి సమస్యలు కనిపించాయని COVISHIELD తయారీ సంస్థ ఆస్ట్రాజెనెకా రివీల్ చేయడంతో కలకలం బయలుదేరింది. సమాజంలో ఇప్పుడు COVISHIELD టెర్రర్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై విచారణ జరిపేందుకు ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది. విచారణ తేదీ మాత్రం ఇంకా ఖరారు కాలేదు. మరోవైపు COVISHIELD అసలు ప్రమాదకరం కాదని, కొన్ని అరుదైన సందర్భాలలో మాత్రమే అలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యాయని, ఇది చాలా జీరో పర్సెంటేజ్ సంఖ్య అని COVISHIELD తయారీ సంస్థ ఆస్ట్రాజెనెకా ఒక ప్రకటనలో చాలా స్పష్టంగా చెప్పింది. కానీ ఈ ప్రకటన ఇప్పుడు జనాల్లో అంతగా నమ్మకం కలిగించడం లేదు. కానీ ఆ సంస్థ మాత్రం భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదని, COVISHIELD తీసుకున్న వాళ్ళలో ఎలాంటి సమస్యలు లేవని, వంద మందిలో ఏ ఒక్కరికో సమస్యలు వస్తే వచ్చుండొచ్చు, కానీ ఇది COVISHIELD తీసుకున్న వారందరికీ సమస్యాత్మకంగా మారిందని మాత్రం భయపడొద్దని ప్రపంచానికి ఆ సంస్థ విజ్ఞప్తి చేస్తోంది. అసలు సమస్యే లేదు, కోట్ల మందిలో ఏ ఒక్కరికో ఈ సమస్య వచ్చిన మాట వాస్తవం, కానీ అందరికీ ఇలాంటి సమస్య వస్తుందని మాత్రం అనుకోవద్దంటూ ఆ సంస్థ ప్రతినిధి తన ప్రకటనలో చాలా స్పష్టంగా చెప్పారు.
అయితే జనాలను భయపెడుతుంది COVISHIELD వ్యాక్సిన్ ఒకటే కాదు. corona కోసం బారులు తీరి మరి వ్యాక్సిన్లు తీసుకున్నారు, అనేక రకాల వ్యాక్సిన్లు తీసుకున్నారు. కానీ జనాలకు అన్ని వ్యాక్సిన్లపై సందేహాలున్నాయి. దీనికి తోడు హఠాత్ మరణాలు, గుండె ఆగిపోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళే మరణించడం, మరణించిన వారిలో యువకులే ఎక్కువగా ఉండడం వంటి సమస్యలతో జనాల్లో ఈ వ్యాక్సిన్లపై ఒక భయం బయలుదేరింది, ఆందోళన కలుగుతోంది. ఇలాంటి పరిస్థితిలో COVISHIELD సంస్థ యాజమాన్యం స్వయంగా సమస్యలున్నాయని ప్రకటించి ఇప్పుడు సమస్య లేదని చెప్పడం జనాల్లో సహజంగా ఒక టెన్షన్కు గురి చేస్తుంది. వ్యాక్సిన్లు అంటేనే భయపడుతున్న జనం ఒక ప్రచారం బాగా బలంగా జరుగుతోంది. వ్యాక్సిన్లు తీసుకున్న వారికి గుండె సంబంధమైన సమస్యలు వస్తున్నాయని ప్రచారం జరుగుతోంది. ఇలాంటి పరిస్థితిలో COVISHIELD ఇప్పుడు అందరినీ వణికిస్తోంది, భయం భయంగా కాలం గడిపేలా చేస్తుంది. COVISHIELD ఒక ప్రమాదకరమైన వ్యాక్సిన్ అని ఇప్పుడు చాలామంది జనాలు నమ్ముతున్నారు. సోషల్ మీడియాలో ప్రచారం కూడా అలాగే జరుగుతోంది. అయితే COVISHIELD తయారీ సంస్థ ఆస్ట్రాజెనకా మాత్రమే కాదు, ఇండియన్ నిపుణులు, భారతీయ వైద్య నిపుణులు కూడా జనాలకు ఊరట కలిగించే విషయాలే చెప్తున్నారు. COVISHIELD కారణంగా ఎలాంటి సమస్య లేదని టెన్షన్కు గురి కావద్దని వారు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. సమస్య ఉన్నమాట వాస్తవం, కానీ అది పరిమితమైన సంఖ్యలో. ఏ వ్యాక్సిన్లోనైనా సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ప్లస్ మైనస్ అన్ని గమనించే వ్యాక్సిన్లు మార్కెట్లోకి విడుదల చేస్తారు. మైనస్గా ఉన్న సమస్య చాలా పరిమితం. దీన్ని దృష్టిలో పెట్టుకొని టెన్షన్ పడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదని నిపుణులు చెప్తున్నారు. భారతీయ వైద్య నిపుణులు అనేక మంది ఈ విషయంలో జనాలకు ఊరట కలిగిస్తున్నారు. అసలు భయమే లేదు, భయపడొద్దు అంటూ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే భయపడాల్సిన అవసరం నిజంగా కూడా లేదు. సమస్య ఉందో లేదో తెలియదు, అది కొంతమందికి ఉంటే ఉండొచ్చు. సమస్య లేని వారు కూడా సమస్య ఉందేమో అని టెన్షన్ పడి ప్రాణాల మీదకి తెచ్చుకోవడం ఎంత మాత్రం మంచిది కాదు. సో రిలాక్స్గా ఉండండి.